Rajamahendravaram నగరంలో లక్షలాది రూపాయలు వెచ్చించి హెరిటేజ్ లైటింగ్ ఏర్పాటు చేశారు. అవి సగం అటు సగం ఇటుగా ఉన్నాయి, వెలగడం లేదు. ఎక్కడో వెలగకపోతే వేరే అనుకోవచ్చు. సాక్షాత్తు నగరపాలక సంస్థ కార్యాలయానికి ప్రక్కన ముందు వెనక చుట్టుపక్కల ప్రాంతంలో ఏ ఒక్క లైటు కూడా 100% కూడా వెలగట్లేదు. ఎందుకు అయ్యా అంటే కారణం చెప్పలేరు ఎవరును. సుమారు ఏడాది కాలం నుండి ఇదే పరిస్థితి. మరి సుమారు ఒక్క లైట్ వచ్చేసరికి 85,000 రూపాయలు అని చెప్పేసి వీళ్ళు చెప్పారట. అప్పట్లో ఇప్పటి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆయన సాక్ష్యాధారాలతో సహా ఇది 85,000 కాదు, కేవలం 38,000 రూపాయలు మాత్రమే అని చెప్పేసి ఆధారాలు కూడా చూపించారు. సరే, ఏదో స్కామ్ జరిగిందా లేదా అనే విషయం పక్కన పెడితే అసలు ఈ లైట్లు వెలగకపోతే ఎందుకండి? ఒకడేమో ఫోటోలు తగిలించుకుంటాడు, ఇంకొకడేమో ఇంకోటి చేస్తాడు. ఒక్కసారి అధికారులు ఈ లైట్ల విషయంలో శ్రద్ధ తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. లేకుంటే కనుక ఎలాగో వెలగట్లేదుగా, ఎవడి చేతికొచ్చింది వాడు విప్పుకు పట్టుకుపోయే అవకాశం కూడా లేకపోలేదు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.